శివుడి దర్శనం, చక్కని శిల్పకళ గల రామప్ప టెంపుల్ని ఫస్ట్ డే మార్నింగ్ అవర్స్లో ముగించుకొని ఆఫ్టర్నూన్ ఆహ్లాదకరమైన ప్రకృతిని ఎంజాయ్ చేయటానికి లక్నవరం రీచ్ అయ్యాం. మేము ఫస్ట్ డే స్టే చేసిన రిసార్ట్లో మా కోసమే స్పెషల్గా వండిన లంచ్ ఫినిష్ చేసుకొని లక్నవరం లేక్ వెళ్ళాము. సో ఇక్కడ లంచ్ మా కోసమే అని చెప్పాను కదా, దానికి please watch full video. Laknavaram lake ఇది కంప్లీట్ నేచర్ ఫ్రెండ్లీ ప్లేస్. ఇది కాకతీయుల కాలం నాడు వాటర్ స్టోర్ చేయటానికి, అంటే వర్షం నీరు నిల్వ ఉంచటానికి ఏర్పాటు చేసిన పెద్ద ప్లేస్. చాలా ఎకరాల స్థలంలో కట్టిన చెరువు. దీన్నే లక్నవరం లేక్ అని పిలుస్తారు. చుట్టూ కొండలు, చెట్లు, మధ్యలో చెరువు, చెరువు మధ్యలో ఐలాండ్స్. ఐలాండ్స్ ఈ ద్వీపాలలో hotels, resorts, recreation parks, zip lines, games, food courts ఉన్నాయి. ఐలాండ్స్ ద్వీపం అనగానే మాల్దీవ్స్, లక్షద్వీప్స్ అని గుర్తొస్తాయి. అక్కడికి వెళ్ళటం చాలా time taking and costly. So ఐలాండ్స్లో time spend చేసి ఎంజాయ్ చేయాలంటే అంత దూరం కాకుండా తక్కువ మనీతో మన దగ్గర లక్నవరం వెళ్ళొచ్చు. ఈ లేక్లో 3 ఐలాండ్స్ ఉన్నాయి. ఈ 3 ఐలాండ్స్కి కనెక్టింగ్గా తీగల బ్రిడ్జీలు ఉన్నాయి అండ్ బోట్స్ కూడా ఉన్నాయి. ఈ బోట్స్లో మనము ఒక ఐలాండ్ నుండి ఇంకో ఐలాండ్కి వెళ్ళొచ్చు. అండ్ బోట్స్లో కాకుండా రోప్వేలో తీగల బ్రిడ్జ్ పైన వాక్ చేస్తూ కూడా ఈ ఐలాండ్స్కి వెళ్ళి అక్కడ ఉన్న హోటల్స్లో స్టే చేసి మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ హోటల్స్లో swimming pools, food courts, boating, kayaking, zip line, గాల్లో అంటే తీగల పైన cycling, zip line cycling, water roller, rope way, game zones, sunrise, sunset points, ఇలా చాలా అన్నీ మనకి ప్రశాంతంగా ఆనందంగా ఎంజాయ్ చేయటానికి ఈ ఐలాండ్స్లో చాలా ప్లేసెస్ బాగున్నాయి. అయితే ఈ ఐలాండ్లో హోటల్ స్టే చేయటానికి ముందే బుక్ చేసుకోవాలి. లాంగ్ వీకెండ్ అండ్ సీజన్స్లో అయితే రూమ్ దొరకడం చాలా కష్టం. సో ప్లాన్ ముందే చేసుకొని రూమ్ రిజర్వ్ చేసుకోవాలి. మేము అనుకోకుండా ప్లాన్ చేసుకోకుండా వెళ్ళాం కాబట్టి ఐలాండ్స్లో ఉన్న హోటల్స్లో రూమ్ దొరకలేదు. సో మేము లక్నవరం లేక్ నియర్లో అంటే దగ్గరలో ఉన్న హైవేలో వినాయక రిసార్ట్లో స్టే చేసాం. ఈ వినాయక రిసార్ట్ రీసెంట్గా ఒక 7-8 నెలల ముందు పెట్టారంట. 12 రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ మనకు ఇష్టమైనట్లు ఇంట్లో లానే హోమ్లీ ఫుడ్ మంచి క్వాలిటీ అండ్ టేస్ట్తో అప్పటికప్పుడే మన కోసం స్పెషల్గా వండి ఇస్తున్నారు. సో అలా మా కోసం స్పెషల్గా వండిన లంచ్ ఫినిష్ చేసుకొని మేము లక్నవరం లేక్ ఐలాండ్ అంతా కూడా చూసి కొండలు, గుట్టలు, చెట్లు, నీళ్ళు, బోటింగ్ వాకింగ్ ఆన్ the bridge అవన్నీ కూడా ఎంజాయ్ చేసి మళ్ళీ హోటల్లో స్టే చేస్తున్నాము. ఈ వినాయక రిసార్ట్ కూడా చాలా బాగుంది. రూమ్ బయట నుండి చూస్తే పల్లె వాతావరణం, చుట్టూ కొండలు, పెద్ద చెట్లు, మార్నింగ్ సన్ రైజ్ వ్యూ, రిసార్ట్లో చాలా పెద్ద గ్రీనరీ, లాన్, పచ్చటి గడ్డి ఫ్లోర్, అందమైన పూల చెట్లు, రోజెస్, శంఖం పూలు పెద్ద తీగలు తీగలుగా పైన సీలింగ్ వరకు కూడా అల్లుకొని చెట్లు, రకరకాల పూల చెట్లు, పల్లెటూరి పెంకుటిల్లు, ఊయల, నేచర్ ఫ్రెండ్లీగా ఉన్న ఈ ఇల్లు మంచి ఎక్స్పీరియన్స్. ఈ రిసార్ట్లో 2 కుందేళ్ళు ఉన్నాయి, చాలా ముద్దొస్తున్నాయి, ఎంత బాగున్నాయో. ఆ కుందేళ్లతో ఆట, రగ్బీ బాల్తో ఆట, ఫుట్బాల్తో ఆట, ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ కూడా అన్నీ రిలీజ్ చేసుకోవచ్చు. ఇక ఫుడ్ అయితే చాలా స్పెషల్గా ఉంది. ఈవినింగ్ కూడా మా కోసం స్పెషల్గా స్నాక్స్ ఇచ్చారు. నైట్ డిన్నరు, మళ్ళీ మేము నైట్ ఇక్కడే స్టే చేసాము. నైట్ క్యాంప్ ఫైర్ పెట్టి, పాటలు పెట్టి, లైట్ మ్యూజిక్, తర్వాత డీజే సాంగ్స్, డాన్స్ ఇవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసాము. నైట్ క్యాంప్ ఫైర్ ఈ రోజంతా కూడా చాలా చల్లగా ఉంది, వర్షం కూడా పడింది. ఈ ఫస్ట్ డే ట్రావెల్ అంతా కూడా మాకు కాస్త వర్షంలోనే గడిచింది. సో ఈ క్యాంప్ ఫైర్, మ్యూజిక్, డ్యాన్స్, ఆకాశంలో చుక్కలు, ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేస్తే టైం అసలు తెలియలేదు. సో మొత్తానికి వినాయక రిసార్ట్లో మేము చాలా బాగా night stay, day 1 night stay చేసాము. మా ట్రిప్లో ఫస్ట్ డే రోజు నైట్ వినాయక రిసార్ట్లో గడిచాక సెకండ్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మంచి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని మల్లూరు శ్రీ నరసింహస్వామి టెంపుల్కి ట్రావెల్ మొదలుపెట్టాము. ఈ లక్నవరం నుండి 1.5 అవర్ ట్రావెల్ తర్వాత మల్లూరు చేరుకున్నాము. ఫైనల్గా ఇది లక్నవరంలో ప్రకృతికి దగ్గరగా న్యాచురల్గా ఒక పల్లెటూరి వాతావరణంలో సంతోషంగా ఫస్ట్ డే ట్రావెల్ ఫినిష్ అయింది. Thank you.